కానివ్వండి కానివ్వండి, పనులు కానివ్వండి. ఏమ్మా మీనాక్షి, అలా మెల్లిగా నడిస్తే ఎలాగమ్మా? కానివ్వండి త్వరగా, పదండమ్మా త్వరగా. అలాగే చెప్పేది మీకే. ఆ త్వరగా ఆ సిమెంట్ తీసుకొచ్చి ఆ మిషన్లో కలపండి త్వరగా రండమ్మా. అయ్యా నమస్కారం.
రామేశ్వరి
బాబు నమస్కారం.
ఆ నమస్కారం.
ఏంటి ఇలాంటి చోట ఇంత పెద్ద బిల్డింగ్ కడుతున్నారు? పిచ్చోళ్ళ ఉన్నారే. పార్టీ ఎవరు?
వాళ్ళెవరో నాకు తెలియదయ్యా, కానీ మొత్తానికి తెలుగు వాళ్లే. మలేషియా నుంచి వచ్చారు. యాభై రూపాయలు కూలీకి వందిస్తున్నారు. ఈ పని ఒక నెల రోజులుంటుందయ్యా.
ఎలాగో పని దొరికితే చాలు.
అంతే కదండి. ఏ లారీ తీయండిరా, అయ్యగారు కారు వెళ్తుంది. అయ్యా ఉంటానయ్యా.
శక్తి
దొరికాడ్రా మావా.
చూసి రాకూడదు, రాంగ్ రూట్లో వచ్చి బంపర్ను గుద్దేశారే.
చూడకుండా రావడానికి మేమేమైనా కళ్ళు లేని కబోదులమా?
ఒరేయ్, తప్పుగా మాట్లాడకండి, ఆయన గురించి తెలియదు మీకు.
రే, ఈయన ఏమైనా స్టేట్ గవర్నరా? పోరా నీ అవ్వా.
శనిగాడు వచ్చి నెత్తి మీద కూర్చున్నాడు, వీళ్ళని కాపాడడం నా వల్ల కాదు.
ఏమయ్యా మీసాలాయన, నువ్వే వచ్చి గుద్ది మాదే తప్పంటున్నావా?
ఇప్పుడు మీ పరిస్థితి బాగాలేదు, నేను వస్తా.
ఏ మీసం, మా పరిస్థితి బాగానే ఉంది, నువ్వే వచ్చి మా దగ్గర ఇరుకున్నావు ఎరా.
ఏ శక్తి, దేశంలో అందరూ ఇలాగున్నారా? అందుకని అందరితోనే గొడవ పెట్టుకుంటావా?
ఏంటన్న వాళ్ళంత అసహ్యంగా మాట్లాడుతున్నారు? చిన్నపిల్లలాగా నవ్వుతూ ఉన్నారు. ఓ నాన్న,
ఆరో రౌండ్ ఆరో రౌండ్లో కూడా ఒక మనిషి రాంగ్గా మాట్లాడకపోతే ఈ మందెందుకు వేస్ట్.
ఇదేదో సినిమాలో డైలాగ్లా ఉంది. వస్తా. అయితే సరే,
ఏంటన్న ఇంత అవమానం చేస్తున్నారు? చూస్తూ ఊరుకోమంటారా?
పది రూపాయలు కండువ కోసం గొడవ పెట్టుకుందామే ఏంటి?
రేయ్, బండి తొట్టానికి గుడ్డ కావాలన్నాగా, ఇదిగో. ఏంటమ్మా మీ నాన్న అనేసరికి కోపం వచ్చిందా? అలాగే అణుచుకొని వెళ్ళిపో. మాకు వేడెక్కిందనుకుని వస్తలు తట్టుకోలేవు. వస్తా.
అదే వాళ్ళు టెంపరేచర్ చెప్పేశారుగా, వెళ్దాం పద.
నాన్న ఇలా ఒకేసారి బుద్ధుడైపోకూడదు నాన్న.
ఏయ్, రేపు ఎవడో ఒకడు వీళ్ళకి స్పాట్ పెడతాడు, అప్పుడు మారుతారు. నువ్వురా.
అరే రండ్రా మామ, ఎక్కరా ఎక్కు. ఏ పాదరా, తీరా బండి. మా దేవుడ్రా.
రేయ్, అటు చూడండి రా, సూపర్ ఫిగర్ వెళ్తుంది.
పల్లెటూళ్ళలో ఇలాంటి ఫిగరా? అరే మావా ఫాలో చేయరా. ఫిగర్ ఫిగర్లే, సూపర్ ఫిగర్లే, ఏమి ఫిగర్ ఏమి ఫిగర్.
ఒరే మావా, ముద్దు గుమ్మరా, చెయ్యి పట్టుకు లేవదీరా.
ఇంత మంచి స్ట్రక్చర్ ఉన్న అమ్మాయిని చెయ్యి పట్టుకొని తీసుకురావడం ఏంట్రా? అలా గట్టిగా పట్టుకొని లేపుకురారా.
అదరగొట్టేస్తాను చూడు. పాప బేబీ అబ్బో. ఆ, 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 ఆ.
ఏమన్నావురా? నీ వేడి నేను తట్టుకోలేనా? నా వేడేంటో ఇప్పుడు చూపిస్తా. హలో.
Thanks.
రేయ్, ఆరు రౌండ్లు కొట్టినా నాకేం ఎక్కలేదన్నావు కదరా దున్నా.
అన్నా ఇప్పుడు అర రౌండ్ కూడా ఒంట్లో లేదన్నా.
ఏంటి
ఒరేయ్ వద్దురా వద్దురా అన్నానే, ఎందుకన్నాను ఇప్పుడైనా అర్థమైందా?
ఇప్పుడు బాగా అర్థమైంది. హలో ఎక్స్క్యూజ్ మీ, ఇదిగో అన్న మీ నాన్నగారు తుండు.
ఏంటి?
అన్నా మిమ్మల్ని ఒకటి అడగొచ్చా?
అడుగు.
ఈ తుండు కోసం అన్న నలభై కిలోమీటర్లు తరిమి తరిమి వచ్చి కొట్టారు.
రేయ్, ఇది ఒట్టి కండువ కాదురా. ఇలాంటివన్నీ నీకు చెప్పిన అర్థం కాదు. ఓ
అమ్మా చెల్లమ్మా ఎల్లమ్మా.
ఇప్పుడు బుద్ధొచ్చిందా? Thanks, చాలా చాలా thanks.
నేను ఒక రూట్లో వచ్చాను, ఇంకొక రూట్లో కలిశాను. నేనే మీకు thanks చెప్పాలి.
ఏమంటున్నారు?
అవన్నీ మీకు చెప్పిన అర్థం కాదండి. ముందు మీ ఒంటికంటిని బురద కడుక్కోండి. అవును, అదేంటి రండి పోండి? ఏయ్, నువ్వు నాకంటే చిన్నదానివేగా. రా పో, రా పో.
ఆ?
అయ్యో.
హలో హలో, ఏంటి అలా దిగిపోతున్నావు? ఊళ్ళో ఉన్నవాడికి దెయ్యం అంటే భయం, పొరుగు రోళ్ళకి నీళ్ళంటే భయం తెలుసా? లోతు ఎక్కువ అమ్మా.
ఎవరు? నేనా? స్విమ్మింగ్లో డిస్ట్రిక్ట్ ఛాంపియన్ అవబోతున్నాను.
ఆహా, పార్టీ స్విమ్మింగ్ పార్టీయా? ఓ డ్రీమ్.
హలో, ఏంటి డ్రీమ్సా? స్విమ్మింగ్ డ్రెస్లో నేనుంటుండగా నువ్వు చూడలేవు.
హలో, నేను ఎలాంటి వాడినో తొందరలోనే అర్థమవుతుంది.
అయ్యో. హలో, ఏంటి చూస్తున్నారు? వచ్చి కొంచెం కడగండి.
నీకు సేవలు చేయడానికి నేను రాలేను.
అలాగా, అయితే నేనే వస్తాను.
ఏ వస్తున్నా వస్తున్నా వస్తున్నా.
అది
ఇంత మంచి ఛాన్స్ దొరికితే ఎవడైనా వదులుకుంటాడా? వచ్చి సూపర్ కొడుకొస్తున్నా.
ఏంటి కొనుక్కుంటున్నారు? త్వరగా రండి.
వస్తున్నా వస్తున్నా. ఓపెనింగ్లోనే ఎవడైనా ఇంత థ్రిల్ మిస్ చేసుకుంటాడా?
రండి.
వస్తున్నా. ఇప్పుడు కనుక ఎవడన్నా చూసి మా బాబుతో చెప్తే అయ్యో.
ఇప్పుడు నా రూట్కొచ్చావు.
అమ్మా.
ఏంట్రా ఈ డ్రెస్కి కండువా వేసుకున్నావు?
లేదమ్మా, ఇది నాంది, కాస్త మాసింది, నువ్వు ఉతికి పెట్టాలి. అమ్మా ఏంటమ్మా ఇది, చిన్నపిల్లలాగా మొహానికి ఏదో పూసుకున్నావు?
పోనివిరా, ఎక్కడ మస్ అంటుకుని ఉంటుంది.
ఎక్కడ అంటుందో, అన్ని పనులు నువ్వే చేస్తూ కూర్చో.
మరెవరు చేస్తారంట? మరి నాకు కోళ్ళుంది కదా అన్ని పనులు చేసి పెట్టడానికి.
లక్ష్మి, మన శక్తికి ఓ మంచి అమ్మాయిని చూశాను. అలాగే మన అమ్మాయికి ఓ మంచి అబ్బాయిని చూశావంటే ఒకే ముహూర్తానికి రెండు పెళ్ళిళ్ళు చేసేయచ్చు. ఏమంటావు?
మంచిదే కదండి.
ముందు చెల్లెలకి పెళ్లి చేయమనమ్మా, నాకు ఇప్పుడే పెళ్ళేంటి?
ఒకప్పుడు నేను ఇలా అన్నవాడినే. మా నాన్న తీసుకెళ్లి మిమ్మల్ని చూపించిన మరుసటి రోజు నుంచి మీ అమ్మనిచ్చి పెళ్లి చేస్తేనే కానీ అన్నం తినని మొండికేశానంటే నమ్ము. ఫస్ట్ లుక్కే పడిపోయా.
పొండి మీరు, ఆ అబ్బాయి ఎదుర్కొండానే ఏవేవో మాట్లాడుతున్నారు.
చెప్తే ఏంటి లక్ష్మి, చెప్పటంలోనే ఓ ఆనందం ఉంది. పెళ్ళైన కాడి నుంచి మీ అమ్మ మనసు మారలేదు, మనిషి మారలేదు. మీ అమ్మ నాకు దొరకటం ఓ వరం.
నానా మీరన్నది నిజమే. అమ్మ ఆ రోజు షాప్కి వచ్చింది కదా, అందరూ మీ అక్కని అడిగారు.
మీ అమ్మను మరీ మొల చెట్టెక్కించేస్తున్నారా? ఇది చాలా ఓవర్ రే.
ఒరేయ్, నోరు మూసుకుని ఉండలేవా? తండ్రి కొడుకులు ఇద్దరికి నేనే దొరికానా? ఇంకెవరు దొరకలేదా?
దొరకలేదే, ఎప్పుడు చూసుకుందాం.
మీ సంగతి తర్వాత చెప్తా.
శక్తి రారా.
ఏంటి నాన్న?
ఎంతమందిని ఆసుపత్రి పంపించావు?
అదేం లేదు నాన్న.
కరెక్ట్ కోటింగ్ ఇచ్చాడు. అలా దెబ్బలు తింటే గానీ వాళ్ళకి బుద్ధి రాదు.
ఆహా, అరే రే రే రే, ఎప్పుడు సంపద గల్గిన అప్పుడే బంధువులు వత్తురది ఎట్లన్నన్.
అయ్యా నమస్కారం.
ఉహు. శివయ్య రా.
దేశం కాని దేశం వచ్చినా కరెక్ట్గా నీ పేరు చెప్పారే.
నువ్వెలా ఉన్నావు శివయ్య?
ఏరా, నీ పేరు ఆంజనేయులు కదూ, శివయ్య అని ఎప్పుడు పేరు మార్చుకున్నావు?
నేనెక్కడ మార్చుకున్నాను, ఆయన ఏదో నోటికొచ్చేట్టు పిలుస్తున్నాడు.
ఓహో.
రా శివయ్య, అందరు శివయ్యలు అలా కూర్చోండి. ఉమ్. శివయ్య, శివయ్య.
ఏంట్రా లోపలకు శివయ్య ఉన్నాడా ఏంటి?
లోపల శివయ్య బయట శివయ్య, ఆయనకందరూ శివయ్యలేనేమో.
మే ఆతీ హూँ డాల్.
ఏంది మావా, ఈవిడ జాకెట్ లేకుండా వచ్చేసింది.
అరే తు, అవన్నీ ఇప్పుడు మనకెందుకంట, వచ్చిన పని చూసుకో.
సరే సరే
కూర్చో శివయ్య.
అచ్చా,
ఈవిని శివయ్య అంటున్నాడే.
ఈవిడ కూడా శివయ్యనా?
డాల్.
వీళ్ళంతా మన ఊరి వాళ్లే.
ఓ, వీళ్ళంతా ఎందుకొచ్చారు?
అది
మా ఊళ్ళో గుడి కట్టిస్తున్నాం, అందుకు డొనేషన్ కోసం వచ్చాం.
గుడి కట్టడానికి మొత్తం ఎంత ఖర్చు అవుతుంది శివయ్య?
అది దగ్గర దగ్గర ఐదు లక్షలు అవుతుంది. కానీ నీకు తోచిందిస్తే.
సర్లే, నాకు చేతనైంది నేను చేస్తాలే. శివయ్య, ముందు వాళ్ళ సంగతి చూడు.
ఠీక్ హై.
రే ఏంటి ఈవిడ వెళ్ళే తీరు చూస్తుంటే నూట పదహారులైనా ఇస్తుందా?
భలే వాడివన్నా, చూస్తే చాలా భక్తుల్లాగా ఉన్నారు. ఎంత లేదన్నా మనకు ఐదు వందలు ఒకటైనా కొడతారు.
లేదు, వెయ్యిన్ని ఒకటి ఇస్తారు.
శివయ్య మా అబ్బాయి. రా శివయ్య.
డాడీ, ఇందులో ఐదు లక్షలున్నాయి.
గుండె ఆగిపోయేలా ఉంది.
ఎందుకు?
ఇంత డబ్బు లైఫ్లో చూడలేదు.
గుడికయ్యే మొత్తం ఖర్చు నేనే ఇస్తున్నా, ఇక ప్రారంభించండి.
అరే రే, మన మలేషియా వాళ్ళు వస్తున్నారు.
మలేషియా వాళ్ళు వస్తున్నారు. రండి, రండి.
రండి అయ్యా, రండి, మీకోసమే వెయిట్ చేస్తున్నాం. రండమ్మా.
నమస్కారం వెంకట్రాయుడు గారు.
నమస్తే.
గంధద్వారాం దురాదుర్గాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీగం సర్వభూతానాం తామిహోవత్వయే శ్రయం. మహాదేవీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
हन्तेत्यायजते इमां जनगागुं संसन्नानेति द्वादशारत्नैरसना भवति द्वादशमासा आसंसरः संवत्सरमेवावरुन्धे मौञ्जी भवति ऊर्ध्वै वृन्ताः ऊर्ध्वमेव।
ఏమయ్యా, అక్కడ నుంచున్నది వాళ్ళ అమ్మాయా?
అమ్మాయి అనకండి బాబు, ఆమె వాళ్ళింటి మహాలక్ష్మి. అవును, ఎందుకు అడుగుతున్నారు?
సాంప్రదాయమైన కుటుంబంలో అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని నా కోరిక. ఆ అమ్మాయి నాకు బాగా నచ్చింది, అందుకని.
అరేరే, వాళ్ళు ఆ అమ్మాయికి పెళ్లి చేయాలని ఎప్పటి నుంచో ఓ మంచి సంబంధం కోసం చూస్తున్నారు. వాళ్ళకి డబ్బు ముఖ్యం కాదు, ఒక్కగానొక్క కూతురు, డబ్బుకు లోటు లేదు. కాకపోతే ఆ అబ్బాయి బుద్ధిమంతుడై ఉండాలి అంతే. ఏమండే, ఆ మలేషియా వాళ్ళ అబ్బాయికి మన స్వాధీనం చేసుకోవాలని ఆశపడుతున్నారు, కానీ మీరేం సమాధానం చెప్పరేంటి?
ఇది ఆడపిల్ల వ్యవహారం కదా పెద్దిరాజు, ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి.